జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహం. అడియని రామానుజదాసి తోట వరలక్ష్మి అనేక దాసోహాలతో ఈరోజు మనం 108 దివ్య దేశాలు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 108 దివ్య దేశాల్లో స్వామి ఏ విధంగా, ఏ భంగిమలో ఉన్నారు, ఏ దిక్కులో ఉన్నారు, ఏ ప్రదేశాల్లో ఉన్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వామి కూర్చున్న కొన్ని దివ్య దేశాలు, నుంచుని కొన్ని దివ్య దేశాలు, పడుకుని కొన్ని దివ్య దేశాలు, సముద్రం ఒడ్డున కొన్ని దివ్య దేశాలు, అలాగే కొండల ప్రదేశాల్లో కొన్ని దివ్య దేశాలు, కొండల పైన కొన్ని దివ్య దేశాలు, కావేరీ నది ఒడ్డున కొన్ని దివ్య దేశాలు, రెండు ధ్వజస్తంభాలు గల రెండు దివ్య దేశాలు, ఇలాగా ఆ దివ్య దేశాల్లో స్వామి వేంచేసి ఉన్నారు. ఇలాగా 108 దివ్య దేశాల్లో ఉన్న స్వామి వివిధ రూపాల్లో వివిధ నామాలతో వేంచేసి ఉన్నారు. ఇంకా ఎలా ఉన్నారు? సంపూర్ణ పరిపూర్ణ కళ్యాణ గుణాలు కలిగి ఉన్నారు. కళ్యాణ గుణాలు అంటే జ్ఞాన, బల, ఐశ్వర్య, వీర్య, శక్తి, తేజస్సుతో దర్శనమిస్తారు. వీరు 5 స్థానాల్లో తన నివాసాన్ని ఏర్పరచుకున్నారు స్వామి. 5 పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అత్యవతారం. ఇంకా పరాలో ఎవరికి దర్శనమిస్తాడు స్వామి అంటే అనంత, గరుడ, విశ్వక్సేనుడు, నిత్యులు, ముక్తులకే దర్శనమిస్తాడు. ఇంకా వ్యూహంలో అంటే క్షీర సముద్రంలో బ్రహ్మాది దేవతలకి దర్శనమిస్తాడు. ఇంకా విభవంలో అంటే దశావతారాలు, దశావతారాల్లో కొంతమందికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది. ఇంకా అంతర్యామిగా ఉన్నప్పుడు ఎవరికి దర్శనమిస్తాడు స్వామి? యోగులకు, ఉపాసకులకు మాత్రమే దర్శనమిస్తాడు. ఇంకా అత్యామూర్తిగా ఉన్నప్పుడు మానవులందరికీ కూడా చాలా విశేషమైనది, చాలా సులభమైన అన్నది అత్యారూపం. మానవులందరూ కూడా పూజలు చేసి తన యొక్క కోరికలు చెప్పుకుంటారు. అప్పుడు స్వామి ఆ కోరికలను తీర్చి ఆనందాన్నిచ్చి పరంపదాన్నిచ్చి తనలో చేర్చుకుంటాడు. అర్చామూర్తి ఆరాధనే మనం పరంపదం చేరడానికి సులభమైన మార్గం అర్చా మార్గం. ఆ అర్చారూపంలో ఉన్న స్వామిని వేడుకుని ఆండాళ్ళమ్మ కూడా అర్చారూపం యొక్క విశిష్టతను, అర్చారూపంలో ఉన్న స్వామి యొక్క అవతారాన్ని, విశేషాన్ని, వైభవాన్ని ఆండాళ్ళమ్మే రుజువు చేసింది. అలాంటి అర్చారూపంలో ఉన్న స్వామిని 12 మంది ఆలవార్లు కీర్తించారు, మంగళాశాసనం చేశారు. 108 దివ్య దేశాల్లో వాళ్ళు స్వామి యొక్క రూప గుణ ఆ గుణాలని ఆస్వాదించి వాళ్ళు మనసునంతా నింపుకుని వాళ్ళు పాసురాల రూపంలో పాడారు. అవే దివ్య ప్రబంధాలు, 4000 దివ్య ప్రబంధాలు, 4000 పాసురాలు. ఇవే తమిళ వేదంగా ఏర్పడ్డాయన్నమాట. అలాంటి ఆలవార్లు పొయ్గై ఆలవార్, పూదత్తాలవార్, పెరియాలవార్, తిరుమడిసై ఆలవార్, నమ్మాలవార్, ఆండాళ్, కులశేఖర ఆళ్వార్, పెరియాళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాన ఆళ్వార్, తిరుమంగయ్య ఆళ్వార్, మధుర కవులు. ఈ విధంగా 12 మంది ఆళ్వార్లు 108 దివ్య దేశాలను సేవించి, కీర్తించి, దర్శించి, పాసురాలు పాడి దివ్య ప్రబంధాల్ని మనకి అనుగ్రహించారన్నమాట. అలాంటి స్వామి మన అందరి కోసం ఉన్న దివ్య దేశాల్లో నుంచుని ఎన్ని దివ్య దేశాల్లో ఉన్నారు అంటే, నుంచుని ఉన్న దివ్య దేశాలు 69, కూర్చుని ఉన్న దివ్య దేశాలు 17, పడుకుని ఉన్న దివ్య దేశాలు 22. అంటే 69, 17, 22, మొత్తం దివ్య దేశాలు 108. ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటి? ఏ భంగిమలో ఉన్నారు స్వామి 108 తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ 108 దివ్య దేశాల్లో పెరుమాళ్ళు ఏ ఏ అభిముఖంలో ఉన్నారు అంటే ఏ దిక్కున ఉన్నారు అంటే, ఉత్తరము వైపు 3 దివ్య దేశాలు, దక్షిణం వైపు 7 దివ్య దేశాలు, పడమర వైపు 18 దివ్య దేశాలు, తర్వాత తూర్పున 80 దివ్య దేశాలు. ఈ విధంగా 108 దివ్య దేశాల్లో శ్రీమన్నారాయణుడు వేయించేసి ఉన్నాడు. ఇంకా ఇంకా కొన్ని విభాగాలుగా చెప్పచ్చు. చోళనాడులో 40 దివ్య దేశాలు, పాండ్యనాడులో 18 దివ్య దేశాలు, తొండైనాడులో 22 దివ్య దేశాలు, మలయనాడులో 13 దివ్య దేశాలు, నడనాడులో 2 దివ్య దేశాలు, వడనాడు 11 దివ్య దేశాలు, పార్కడల్ 1, పరమపదం 1, మొత్తం 108 దివ్య దేశాలు. ఈ 108 దివ్య దేశాల్లో మనము 106 మాత్రమే సేవించగలం. 2 దివ్య దేశాలను మనము సేవించలేం. ఆ 2 దివ్య దేశాలు క్షీరసాగరం, శ్రీ వైకుంఠం. ఈ 2 దివ్య దేశాలు ఈ శరీరంతో సేవించలేము. అందుకని ఈ విధంగా 108 దివ్య దేశాల్లో పెరుమాళ్ళు మనల్ని అందరినీ కూడా తరింప చేయడానికి అనేక రూపాల్లో అనేక నామాలతో వేయించేసి ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.